ప్రేమ నమ్మకం గల యేసు ప్రభు నామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుంటూ మరి దేవుని యొక్క ప్రేమను ఏ విధంగా మనం కనుగొని ఆయన వెంబడించాలో, ఆయన లక్షణాలు ఎలాగ మనం స్వాధీనం చేసుకోవాలో అనే అంశం మీద మనం మాట్లాడుకోవాలని ఆశిస్తున్నానండి. అయితే మరి చాలాసార్లుగా చెప్పిన మాటే నాకు ఇష్టమైన మాట. మన సంస్కారం చెప్తుంది మన కుటుంబం ఎలాంటిదో, మనం మాట్లాడే మాటలు చెప్తాయి స్వభావం ఎలాంటిదో, మనం చేసే వాదన చెప్తుంది జ్ఞానం ఎంతుందో, మనం మనం చేసే చూసే చూపు చెప్తుంది ఉద్దేశం ఏమిటో, మన వినే నేర్పుతుంది నేర్పించేది ఏంటంటే మరి నేర్పిన విద్య ఎలాంటిదో అని. అదే రీతిగా మన యొక్క భక్తి జీవితం మరి మన దేవుని ఎంత ప్రేమిస్తున్నామో కూడా తెలియచేస్తుందండి. నిజాయితీ ఉన్న చోట మొండితనం ఉంటుంది, విధేయత ఉన్న చోట మంచి ప్రవర్తన ఉంటుంది, ప్రేమ ఎక్కువ ఉన్న చోట కోపం కూడా ఎక్కువే ఉంటుందని గ్రహించుకోవాలి. చప్పట్ల కొట్లు మన పొగిడే మనుషుల్ని మర్చిపోవచ్చు, కానీ చేయూతనిచ్చే మనల్ని అభివృద్ధిలోకి తెచ్చిన మనుషుల్ని ఏమాత్రం మర్చిపోకూడదు. మరి ఆత్మీయంగా మనల్ని రక్షణానుభవంలో తీసుకొచ్చిన వారిని కూడా ఎప్పుడూ మర్చిపోకూడదు. కాలమే జీవితం. కాలం వృధా చేయడం అంటే జీవితం వృధా చేయడమే. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, మరి జ్ఞానులుగా నడుచుకోవాలని బైబిల్ ఎంతో ఘోషిస్తుంది. జీవితం ఎలాంటిది అంటే అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇస్తుంది, అన్నీ అర్థమయ్యేసరికి కన్నీళ్లు తెప్పిస్తుంది కదా. ఈ ప్రపంచం మనం మనం కొనుక్కోలేదు ఏదైనా ఉంటే అది గౌరవమే. అది సంపాదించుకోవాలే తప్ప పేరుతోనో డబ్బుతోనో పరపతితోనే ఏమాత్రం గౌరవాన్ని కొనుక్కోలేము. జీవితం అంటే ఎదుటివారిని సంతోషపెట్టడం కాదు, మన సంతోషాలను ఎదుటివారితో పంచుకోవడం, అదే సాక్ష్యం. అయితే మార్గాన్ని దాటేవాడు సమర్థుడట, మార్గం చూపించేవాడు నాయకుడు. మనం ఇతరులకు క్రీస్తు మార్గము సత్యము జీవమని చూపించే వాళ్ళంగా నాయకులుగానే ఉండాలి. మంచి అలవాట్ల తర్వాత మన పిల్లలకు ఇవ్వగలిగింది మంచి జ్ఞాపకాలు మాత్రమే కదా. మన జీవితమే ఆ రకంగా దేవుణ్ణి అనుసరిస్తూ బ్రతకటమే బిడ్డలకు నేర్పించేటువంటి మంచి ఆస్తి. విజయానికి మూడు మెట్లు: విజయం కోసం వేసుకున్న ప్రణాళిక, విజయం కోసం చేసే కఠోర శ్రమ, మరి అపజయాలు అంటే వైఫల్యాన్ని నేర్చుకున్న పాఠాలు, ఇవే మన జీవితానికి విజయాన్ని ఇచ్చేయి. విజయం మరి గొప్పది కాదు, సాధించిన వ్యక్తి గొప్ప. బాధపడటం కాదు, బాధను తట్టుకోవడం గొప్ప. బాంధవ్యాలు గొప్ప కాదు, వాటిని నిలబెట్టుకోవడమే గొప్ప. అది గొప్ప సత్యం అండి. జరిగిపోయిన నిన్న జరగబోయే రేపటి కంటే గడుపుతున్న ఈ రోజే ఎంతో విలువైంది. నేడే రక్షణ దినము అని గుర్తుపెట్టుకోవాలి. నిన్నటి నుండి నేర్చుకోవాలి, నేటి కోసం బ్రతకాలి, రేపటికే కళ్ళ కను గాని ఒకటి గుర్తుంచుకోవాలి. ప్రతిరోజు ఏదో రీతిగా క్రీస్తులో నూతన అనుభవాలను మనం పొందుకోవాలనేది నూతన సత్యాన్ని నేర్చుకోవడానికి బైబిల్ పఠనం మనకు చాలా ఆధారపడుతున్నాం ఆధారపడటం నేర్చుకోవాలి. బాగుండటం అంటే బాగా ఆస్తి ఉండటమో లేక బాగా సంపాదించి ఉద్యోగం ఉండటం కాదు. మనం ఎంతో ప్రశాంతంగా మరి ఆదర్శప్రాయంగా బ్రతికే నలుగురితో మంచి అనిపించుకునే జీవితమే గొప్ప జీవితం. డబ్బు సంపాదించమని చెప్తుంది, కాలం ఆగకుండా పరిగెత్తమని చెప్తుంది, లక్ష్యం కష్టమైన చేరమని చెప్తుంది, నమ్మకం వీటన్నింటినీ ఉన్నాయని భరోసా ఇస్తుంది. నమ్మదగ్గ దేవుణ్ణి మనం ఆశ్రయించితేనే మనకెంతో శ్రేష్టం. విమర్శించి విలువ తగ్గించుకోవడం కన్నా విశ్లేషించి సరిచేయడం ఉత్తమము. సరైనది అయితే ప్రశంసించి ప్రోత్సహించటము ఉత్తమ లక్షణము. మీకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళ విషయంలో మౌనంగా ఉండాలి. కాలమే సమాధానం చెప్తుంది. ఓపిక, సహనం అనే బలహీనతలు కావు, అంతర్గతంగా ఉండే శక్తులు. అది దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకే ఓపిక, సహనం ఎక్కువగా ఉంటుంది. కోరిక కొన్నాళ్లే బతికిస్తుంది, ఆశ చచ్చేదాకా బతికిస్తుంది, కానీ ఆశయం మాత్రం చావే లేకుండా చేస్తుంది. మనిషికి అహంకారం ఉన్నా పర్లేదు, కానీ అనుమానం మాత్రం ఉండకూడదు. ఎన్ని సంవత్సరాలు జీవించారని కాదు, మీ జీవితానికి ఎంత ప్రాణం పోసారనేదే ముఖ్యం. మన మాటల్లో ఇష్టాన్ని, మన కళ్ళల్లో కష్టాన్ని తెలుసుకున్న వారే మన నిజమైనటువంటి ఆత్మీయులు. మరి మనిషికి కలిగే కష్టాలు రెండే రెండు, ఒకటి నిన్ను బాధించేవి, మరొకటి నిన్ను మార్చేది. మనల్ని కష్టాలు ఎక్కువగా మారుస్తుంది. అందుకే శ్రమనందుట మేలైనని భక్తుడు చెప్పాడు. ఈ అనుభవాలన్నీ మనం గుర్తుపెట్టుకుందాం. అయితే మన జీవితాల్లో మరి ఆ వాక్యమును ఆధారపడి బ్రతకటం, ప్రభువును అనుసరించడం, ఆయన కొరకు కనిపెట్టుకోవడం మన జీవిత ఆశయం కావాలి ఈ క్రైస్తవ విశ్వాసికి. అందుకే నూట ముప్పై కీర్తన ఐదు ఆరులో యెహోవా కొరకు కనిపెట్టుకో, ఆయన మాటలపై ఆశ పెట్టుకో, అది మన మన అని చెప్పబడింది. దేవుని కొరకు ఎదురు చూడాలి, సహనంతో కనిపెట్టాలి. మరి కళ్ళు క్షీణించినా కనిపెట్టుకొని చూస్తూనే మన జీవితాన్ని ముందుకు చూసు సాగిపోవాలి. దేవుని గురించి భక్తి పట్ల, వాక్యం పట్ల ఆసక్తి మనకు కలిగి ఉండాలి, ఆశతో కనిపెట్టాలి. ఆ మరి దేవునికి సన్నిహితంగా బతకడాన్ని నేర్చుకోవాలి. మరి కయీను జీవితం మరి ఎంతో మరి శిక్షాభరితం అయింది కదా, అది ఆయన సన్నిధిని కోల్పోవడం బాధ కలిగిస్తుంది. కానీ ఆయన సన్నిధిలో నిలిచి ఉండే భాగ్యం లభించిన వాళ్ళకే గొప్ప వరం పొందినట్లే. మరి ఒకసారి ఒక ఒక భక్తుడు ఒక ఇంటికి వెళ్తే ఆరు మంది బిడ్డలు ఎంతో పెద్ద సైజులో ఉన్నారట. వాళ్ళందరూ అమ్మ నీ బిడ్డలేనా అంటే అంత మిలిటరీలో ఉన్నారమ్మా, ఉన్నారు బాబు, నన్ను ఎవరు చూడరు, నన్ను ఆదుకునే వాళ్ళే లేరు అని చెప్పిందట. నిజమే, చివరికి చీపురు కట్ట కూడా మనకు ఉపయోగపడేటట్టుగా ఉంటుంది. మన జీవితాలు ఇతరులు తల్లిదండ్రులు ప్రేమించడానికి మరి ఉపయోగకరంగా బతకడానికి ఉపయోగించుకోవడం చాలా అవసరం. బైబిల్ ఓపత్యాలు ఒకే ఒక అధ్యాయం, ఒకే పేజీ, అది ఎంతో చక్కటి వాక్యాలు ఉన్నాయి, అమూల్యమైన వాక్యాలు. అరణ్యంలో కేకవేయగల యోహాను వలె మండే జీవితాలు మనం జీవించాలి. దేవుని సంతోషపెట్టే వారిగా ఉండాలి. మరి అసలు మీరు దేవుణ్ణి ఏదన్నా మనం మరి యాకోబు సంతతి వారు అగ్నియు, యోసేపు సంతతి వారు మరి మంటయు అగుదురు. ఈ మాట మనకు ధ్యాన వాక్యం. యాకోబు సంతతి వారు అగ్నియు, అగ్ని వలె మండేటువంటి జ్వాలల్లాగా మన జీవితాలు ఉండాలి. ఏదోము అంటే ఏష ఏశావు, యాకోబు అన్న ఆ మాటలు. ఏశావు మరొక నామే ఏదోము. మరి ఏదోము సంతతి వారు కొయ్య కాళ్ళ ఉండిపోతారంట. అది ఓబద్యా చెప్పాడు. అయితే ఈ మూడు మాటలు గమనించుకుంటే మనము భ్రష్టులుగా ఉండకుండా యాకోబు సంతతిగా ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే మన జీవితాలు ఎలా ఉండాలి? మరి మరి ఇది చిన్న అధ్యాయమైనా టన్నుల కొద్దీ సంపన్నమైన జీవాహారం ఓబద్యా రాశాడు. మరి ఆసక్తి ఉంటే రోజంతా ధ్యానించవలసిన మ్యాటర్ అది. అది ఐదు నిమిషాలు చదివేయచ్చు, కానీ దాంట్లో అమూల్య సత్యాలను మనం చాలా జాగ్రత్తగా గమనించుకుంటే చాలా గొప్ప స్ఫూర్తినిస్తాయి. మరి మరి యాకోబు యోసేపు సంతతిగా మంటగా ఉండాలని దేవుని ప్రార్థించవలసి ఉన్నాం. మరి ఏశావు వదులుకున్న ఆశీర్వాదాలు వాడు పోగొట్టుకున్నాయి. తర్వాత జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నాడు కదా. యాకోబు ఆశీర్వాదం సంపాదించుకున్నాడు. స్వచ్ఛందంగా ఇష్టంగా ఇచ్చేస్తే విలువ గ్రహించలేదు, జ్యేష్ఠత్వం వదులుకున్నాడు. లేకపోయినా పర్లేదు అనుకున్నాడు. మనం అలా నిరాసక్తంగా విలువైన అనుభవాలను వదులుకోకూడదని ఈ యొక్క సందేశం తెలుపుతుందండి. గొప్ప దేవుళ్ళు సామాన్యంగా ఎంచుకున్నాడు. దేవుని పట్ల, సంఘం పట్ల, సహవాసం పట్ల గౌరవం లేని వారంగా టేకెన్ ఫర్ గ్రాంటెడ్ లాగా పట్టి పట్టినట్టుగా ఉండకూడదు. ఏశావు వంటి వారమే అవుతాం మనం. విలువ తెలుసుకొని దాని యొక్క శక్తిని గ్రహించి దాన్ని ఆశ్రయించడం చాలా అవసరం. యాకోబు కొన్ని రీతిగా పెనుగులాడి ప్రార్థించి దేవుళ్ళు పొందుటకు ఆశించే వారిగానే ఉండాలి. అబ్రహాం గుడారంలో జీవించాడు. యాకోబు సంతతి గొప్ప పితరులు స్ఫూర్తి పొంది ఏశావు వర్ధిల్లితే ఏశావు ఏమో జ్యేష్ఠత్వం అమ్మి వేసుకున్నాడు. ఎలాగంటే ఒక సినిమాకి వెళ్ళాలంటే ఒకటి బండి అమ్మేసుకున్నాడట. అట్లాగా ఏశావు కూడా ఉన్నాడు. మనలో పరిశీలిన ప్రయోజనాల కోసం ఆత్మ సంబంధమైన పరివార పరమార్థమైన దాని విలువను దీవులను పట్టించుకోకపోతే ఏశావు వంటి వారమే అవుతాం. లోకస్తులతో సంబంధాలు కలిగి ఆత్మీయంగా, లౌకికంగా, ధన సంపాదనతో, రాజకీయంగా, శారీరకంగా, భౌతికంగా మనం ఎదిగిపోవచ్చేమో కానీ మరి భ్రష్టులుగా ఉన్నామని గుర్తుపెట్టుకోవాలి. పరిశుద్ధులతో సహవాసం చేస్తూ సమాధానంతో అందరితో జీవించే విధానంలో ఏశావు వంటి వారం కాకుండా జీవించుకోవడం అవసరం. దేవుని నడిపింపు లేని జీవితం తగదు. ఇస్సాకు పెండ్లికి ముందు పొలంలో ప్రార్థించాడు. ఎంత శ్రద్ధగా ప్రార్థించుకున్నాడండి. నీ చిత్తమైన భార్య కావాలి, నా తల్లి సారా వంటి తల్లి కావాలి, మా భార్య కావాలి, పరిచయ భారం గల తల్లి కావాలి, మరి ఎలియాజరుకి మంచి ఎన్నికనివ్వాలి అని ప్రభువా అని మరి పొలంలో ఆ భార్య కోసం ప్రార్థించాడు. నిజంగానే మనం కూడా గొప్ప విషయాలు పొందుకోవడానికి చాలా ఆ ప్రాధాన్యతలతో ప్రభుని ప్రార్థించి కనుక్కోవాలి, పొందుకోవాలని మనం తెలుసుకోవాలి. యాకోబు సంపద వచ్చినప్పుడు అన్నకు సంపాదన పంపించాడు. అప్పుడు ముప్పై రెండు ఆది కాండంలో పదమూడు పద్నాలుగులో ఒక కానుక, ఒక కానుక అన్నకు అది ఎంత ఖరీదైందో చూడండి. రెండు వందల మేకలు, మరి ఇరవై మేకపోతులు, రెండు వందల గొర్రెలు, ఇరవై పొట్టేళ్లు, ముప్పై పాడి ఒంటెలు, పిల్లలు, గాడిదలు, ఆవులు, ఆంబోతులు, ఇవన్నీ కలిసి లక్షల కనుక విలువ ఉంది. అయినా అవన్నింటినీ ఏమైనా అందుకున్నాడా? అంత భారీ కానుకలు యాకోబు ఇస్తే ఇదెందుకు, నీకు నీకు నాకే ఎంత ఉందనేసి కొట్టుపడేశాడు. ఏశావు దగ్గర కిరాయి హంతకులు ఉన్నారు. వాళ్ళందరూ నాలుగు వందల మంది పోషించేవాడట నాలుగేళ్లగా. ఆర్థికంగా బానే ఉన్నాడు, కానీ ఆ సరైన అనుభవాలే తనకు లేవు. జ్యేష్ఠత్వము హోదా పోగొట్టుకున్నాడు. మనకు ఎన్నన్నా ఉండొచ్చండి, ప్రభులో ఉన్నదే మనకి విలువైనది. అదే విలువ ఏమైపోతుంది, ఎంత ఉందో గ్రహించుకోవాలి. ఏశావు సహవాసం కోల్పోయాడు, దేవుని సన్నిధి కోల్పోయాడు. మరి ఏశావు శరీరంలో దెబ్బ, మరి దేవుని ఎదుట యోగ్యమైన జీవించలేదు. ఆత్మ సంబంధ విలువలు, ఆశీర్వాదాలు ఏమాత్రం లేవు. అలా జీవిస్తే నష్టపడిపోతాం. వీరంతా వదిలివేసుకున్నామని ఫీలింగ్ లేని వారిగా ఉన్నారు. తర్వాత వెల్తీ తెలియని ఆప్యాయత, తెలియని యొక్క వెల్తీ జీవితాల్లో ఉంటుందండి దేవుడు లేకపోతే. అది మన సంసోను కూడా ఒక ఎంత విలువైన మాట అంటే, దేవుని ఆత్మను కోల్పోయినాను, అది కోల్పోయానని తెలుసుకోలేదండి. మన దౌర్భాగ్యం కూడా అలాగే ఉంది విచారకరంగా. మరి షుగర్ జబ్బులు ఉన్న వాళ్ళు కొన్నిసార్లు కాళ్ళ స్పర్శ కోల్పోయి రాయి తెగిలినా రక్తం వస్తే తెలియదు అది. కాబట్టి మన సున్నితమైన మనసాక్షి నొప్పి తెలిసే రీతిగా ఉండటమే మనకు చాలా మంచిది. కొన్నిసార్లు హార్ట్ అటాక్స్ వచ్చినా హార్ట్ అటాక్ ఆ డయాబెటీస్ తెలియదు, మైల్డ్ అటాక్స్ వచ్చేస్తాయి. అలాగే మనకి బలహీనతలు ఆత్మీయంగా నశించిపోతే పోయేది మనం గ్రహించుకోలేని వాళ్ళగా ఉంటామని మనం అతి జాగ్రత్తగా ఆత్మ విషయంలో జాగ్రత్త పడాలి. ఆత్మలో దర్శనం, అనుబంధం, దేవునితో సంబంధం లేకపోతే నొప్పి, నడిపింపు, సహవాసం కావాలి. దిగులు మరి ఆ తపన మనకు ఉండాలి, ఆ నొప్పి మనకు కావాలి. మనం తప్పు చేస్తున్నాం వీడు ఏశావు ఏమాత్రం నొప్పి లేదు, పోగొట్టుకున్నాను బాధతో లేదు, దర్జాగా సంపాదించాడంతే. ఏశావు ఏనాడు బెంగపడినట్టు కనబడలేదు. మరి యోబు సర్వం కోల్పోలేదా? అది ఒరిజినల్ లాస్ కాదది, వంద రెట్లు ఇస్తాడు అని నమ్మకంతోనే బతికాడు. అంతేకాదు మరి దావీదు కూడా ఒక్కసారి ఒకే ఒక పాపం చేశాడు, దేవుని సన్నిధి పోగొట్టుకుని ఎంత ఏడ్చాడండి. రక్షణాంత మరలా మరలా పుట్టించు ప్రభువా, సమ్మతిగల మనసు ఇచ్చి దృఢపరచన్నాడు. అంతరంగంలో నీ ఆత్మను నూతనంగా పుట్టించు అని దేవుని అడిగాడు. నా పాత జీవితం పోయి నూతన అనుభవంతో నిన్ను సేవించాలయ్యా, నీ సన్నిధి నాకు కావాలని దావీదు అడిగినట్టుగా మనం కూడా బలహీనతల్లో దేవుని అడుగు అడిగి పొందుకోవాలి. ఆత్మాభిషేకం కోరుకోవాలి. ఆత్మ సంబంధంగా ఏం కోల్పోయాలో కనుక్కోవాలి. డబ్బు డబ్బుతో, స్త్రీతో, పదవితో, ఘనతతో ఆనందం లేదు, రక్షణలోనే ఆనందం కావాలని దావీదు ఏడ్చాడు, పశ్చాత్తాపడ్డాడు. కొత్త మనసు, స్థిరమైన మనసు కోసం పాత పాత పాపం పట్ల అసహ్యత కావాలని కృప చూపించమని కూడా అడుక్కున్నాడు. కొత్త నూతన మనసు దయచేయమని అడిగాడు. మనం కూడా అలాగే ఏడవలసి ఉంది. ఆత్మీయంలో భక్తి పోగొట్టుకున్న స్థితిలో దుఃఖపడి తిరిగి ఆయన సన్నిధికి రావాలి. దేవుడు మనకి ఎదురు చూస్తున్నాడు. ఏసా ఏశావు సన్నిధికి రాలేదు.
అతను పొందుకోలేదు, అడగలేదు. ప్రపంచంలో మేధావిగా మాట్లాడగలం, ఆత్మీయంగా లేకపోతే విలువ ఉందా? మన జీవిత ఆత్మీయ జీవితాలు ఆత్మీయ దీవెనలు ఎన్నో పోగొట్టుకుని పోగొట్టుకున్న దిగులు లేని వారిగా జీవిస్తున్నామా? ఆలోచించుకుందాం. మేధావి లిస్టులో పదమూడుగా ఉండగలం. దేవుని వాక్య ధ్యానంలో జీరోగా ఉంటున్నామా? నా జ్ఞాన హృదయం కలిగించమని, దినము లెక్కించమని మనం ప్రార్థించే వాళ్ళంగా ఉండాలి. మన జీవితంలో కోట్లు సంపాదించబడ్డ కానీ, కార్సు, ఇల్లు పొందగలం కానీ ఆధ్యాత్మిక ఆధ్యాత్మికతలో ఎంతగా ఎంత ఎంతగా ఎదిగామో ఒకసారి ఆలోచించుకుందాం. అందరూ సీయోను కొండకు చేరాలి, దేవుని సన్నిధిలో స్తుతించాలి. హెబ్రీ పది ఇరవై రెండులో ఇప్పుడైతే మనం సీయోను కొండ చేరుకున్నాం. పన్నెండులో హెబ్రీ సంఘం అంటే ఎవరు? నిర్జీవ క్రియలు వదిలిన వారు. నూతన అనుభవం మరి కావాలి మనకి. మరి పన్నెండో హెబ్రీలో ప్రతి భారము మీ మరి వేసుకొని ఆ వారిగా ఉండాలి. మనం మనం మన భారాలు మనం భరించే వాళ్ళంగా ఉండాలి. మూడు పదహారులో కొందరు మరి తప్పి పట్టించుకోని వారిగా ఉంటూ ఆత్మపూర్ణులు సంపూర్ణులు అన్న భారం తీసుకో తీసుకోకుండా సులువుగా పెట్టే చిక్కుల్లో దాన్ని చేరే వాళ్ళగా ఉండకూడదు. పరిశుద్ధత లేకపోతే ప్రభుని చూడలేము. ఏషా ఏశావుల భ్రష్టులు కాకుండా జీవించాలి. బలహీనతలన్నీ జయించాలి. సీయోను కొండ అప్పుడే చేరగలము. ఆ శిఖరంను వదులుకోకూడదు. మరి వరపుత్రులం కావాలి. మన జీవితం చేసే పనిలో యథార్థంగా నమ్మకంగా ఉండాలి. మనం చేసే పనిలో యథార్థత ఏనాడు పోగొట్టుకోకూడదు. దొంగతనం, మోసం వల్ల యథార్థత కోల్పోరాదు. నమ్మకత్వం కలిగి ఉండాలి. నిజాయితీ కలిగి మంచి మాటలు మాట్లాడాలి. అప్పుడే కృప మనల్ని ఆవరిస్తుంది. మరి క్రీస్తు అనుచరుడిగా, విశ్వాసిగా సమాజం గుర్తించి గౌరవించే అనుభవాలు పొందాలి. దైవిక ప్రేమ కనపరచాలి. యథార్థ గల వారి పట్ల దేవుని కన్నులు గమనించి బలపరచగలము దేవుడు మనకున్నాడు. దేవుడు ద్రాక్షవల్లి, మనం తీగలం కదా. అంటుకట్టబడిన జీవితం, దేవుని సంతోషపరిచే జీవితం జీవించాలి. నీలో పాపం విడిచి తిరిగి ఆ పాపం జోలికి పోరాదు. సమయము ధనము దేవునికి ఇచ్చి మరి దేవుడు దావా సర్వము నీ చిత్తం అనే జీవితం మనకు కావాలి. దేవుని పట్ల తపన కలిగి ఉండాలి. లోకాశలతో జీవించకూడదు. దేవుని చిత్తం తెలుసుకోవాలి. పరిశుద్ధులుగా ఉండటానికే పిలువబడ్డాం కాబట్టి లేవీకాండం పంతొమ్మిది రెండులో మీరు పరిశుద్ధులై ఉండవలను, మీ దేవుడని యెహోవానే పరిశుద్ధుని కనుక. ఇది మన జీవితంలో ఈ మాట ప్రతి దినము జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన వెంబడించే మనం పరిశుద్ధంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఓల్డ్ టెస్ట్మెంట్, న్యూ టెస్ట్మెంట్ లో కూడా పలుసార్లు కనబడుతుంది ఈ మాట. పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. పరిశుద్ధత లేకపోతే మరి ఇన్నిసార్లు చెప్తూనే ఉంటాడు. పరిశుద్ధత ఎలా లభిస్తుంది, ఎలా ఉంటుంది? మన దాన ధర్మాలతో వస్తుందా? మరి ఎప్పుడైనా ఎవరైనా చూస్తే వారి వల్లే ఉండేలాగా ప్రయత్నిస్తూనే ఉన్నాం. మరి ఒక అబ్బాయి మరి ఒకసారి ఒక భక్తుల దగ్గరికి వచ్చి నేను సాధు సుందర్ సింగ్గా మారాలనుకుంటున్నాను అయ్యా, ప్రార్థన చేయండి అంటే, ఎందుకట్లా అంటున్నావయ్యా, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, భార్య ఉందంటే, ఇప్పుడే ఆ పుస్తకం చదివాను, ఆయన చూడాలనుంది, ఆయనలాగా ఉండాలనుంది అంటే అది తాత్కాలికమైన ఆవేశమే తప్ప మనం వీళ్ళందరినీ అను అనుకరించడం కాదు, భక్తులను అనుకరించడం కాదు, సంఘాలను అనుసరించడం కాదు. క్రీస్తులు మాత్రమే మనం పోలు నడుచుకోవాలి, ఆయన లక్షణాలు నేర్చుకోవాలి.
ఒక ఒక ఆమె ముసుకేసుకొని ఆ చెంగు చెవుల్లో దూర్చి పెట్టుకుంటే ఆ సంఘస్థులు అందరూ అలాగే పెట్టుకున్నారట. అట్లా ఒకరు చూసి ఒకరు నేర్చుకుని అనుకరించే వాళ్ళంగా ఉంటున్నారు తప్ప అది ఏది శ్రేష్టమో ఏది అవసరమో అనే అనుభవంలో ఎవరు ఉండలేదు ఈ మధ్య. కాబట్టి విశ్వాస పోరాటంలో మనం మనకు విశ్వాస వీరులు కాబట్టి జాబితా ఉంది. వాళ్ళందరినీ మనం వారి జీవితం ఎలా సాధించారో విశ్వాస వీరులుగా మనం నేర్చుకోవచ్చే. కానీ పన్నెండు ఒకటిలో మాత్రం చక్కటి మాట ఉంది, విశ్వాసం నా కర్తయు దాన్ని కొనసాగించేవాడు యేసు వైపు మాత్రమే చూడాలి. విశ్వాస వీరుల గురించి తెలుసుకోవాలి కానీ మరి యేసు వైపే చూస్తూ మన పందెంలో ఓపికగా పరిగెత్తాలి. మూడో అధ్యాయంలో ఆయన మీద లక్ష్యం ఉంచాలి. ఆయన చూస్తూ పరిగె పరిగెత్తాలి, లక్ష్యం ఉంచాలి. పరిశుద్ధత మాత్రమే ఆయనలో చూడాలి. ఏ దేవుని యొక్క భక్తులు పరిపూర్ణత పరిశుద్ధత చాలా మందిలో కనబడదు. పరిపూర్ణత పూర్తిగా అందరిలో ఉండదండి. ఒకరు వాడు సాక్ష్యం చెప్తూ తల ఒక పక్కగా ఎగరేస్తాడట. అప్పుడు ఆ ఒకరోజు ఆ అబ్బాయిని, బాబు నువ్వు మంచి భక్తుడు కదా, మరి పాస్టర్ గారు లేరు, నువ్వు వాక్యం చెప్తావా అంటేనే అలాగే అని చెప్పి వాక్యం చెప్తూ తను కూడా ఎడం భుజం ఎగరేస్తా ఉన్నాడంట. ఆ తర్వాత ఏంటి ఇలా ఎగరేస్తున్నాడని తర్వాత రోజు పాస్టర్ గారిని అడిగితే, అయ్యా నేను ఈ పాస్టర్ గారు రాకముందు కండక్టర్గా ఉన్నాను, అప్పుడు ఆ సంచి ఎడం చేతిలో తగిలించుకునేవాడిని, అది జారిపోద్దని అలా భుజం ఎగరేయడం నేర్చుకున్నాను, అందుకే అది అలవాటు అయిపోయింది. అది అది చూసి ఈ అబ్బాయి కూడా అలాగే చెయ్యి ఎడం చేయి ఎగరేశాడు అని చెప్పాడంట. ఇలా చిన్న చిన్న అనుభవాలు అనుకరిస్తున్నామే కానీ క్రీస్తును ఆ లక్షణాన్ని అనుకరించడానికి ఇష్టపడే వాళ్ళంగా లేని వాళ్ళంగా ఉంటున్నాం. జీలో సింహాన్ని చూసినట్టుగా పాస్టర్లను చూస్తూ గడిపేస్తున్నామా? వారి దగ్గర పరిశుద్ధత పరిపూర్ణత పూర్తిగా లేదు. ఏ భక్తుల్లోనూ పరిపూర్ణత లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమ పొందలేకపోతున్నాం అన్నారు కదా. మానవ మాతృలో కలుషితమైన అనుభవాలు ఉంటాయి. క్రీస్తు మాత్రమే పవిత్రుడు, ఆయన మాత్రమే పరిశుద్ధుడు. ఆయన చూసి గమనించి నిదానించి చూసి లక్ష్యం ఉంచి ఆయన అనుకరించాలి. యేసు వైపు చూస్తూ గురువైపు పరిగెత్తాలి. భక్తుల ప్రవచనాలు ఎన్నో ఉన్నాయి, వారిలో అన్ని బలహీనతలు ఉన్నాయి, కానీ క్రీస్తులో పవిత్రత ఉంది. నాలో ఏమన్నా అపవిత్రత చూడగలరా అని కూడా ఛాలెంజ్ చేశాడు. అపవిత్రత ఉండదు. నిదానించి చూస్తే లోతైన అనుభవంలో ఆయన ఆఖరి బొట్టు వరకు మనకై రక్తం చిందించాడు. చివరి బొట్టు నీళ్లు మిగిలినే గాని రక్తమే లేదు. అంతగా ఆఖరి బొట్టు వరకు మనకే కాచిన క్రీస్తు వైపు చూద్దాం. పక్క బొల్లం పోటుకు అప్పుడు కూడా నీళ్లే కారినాయి. మూడు మేకులతో వేలాడిన క్రీస్తు నిదానించి చూస్తే రక్షణ స్వస్థత లభిస్తుందని గ్రహించుకొని మరి ఒక మరి దేవుని వైపు చూస్తూ మనం సాగిపోవాల్సిన అవసరం ఉంది. మనం ఆయన స్వభావము మరి క్రీస్తు స్వభావం మన పట్ల దొరకదు. అనుభవిస్తేనే ఆయన స్వభావాన్ని మనం అన్వయించుకోగలము, అనుభవించగలము. క్రైస్తవ్యంలో ఎదుగుదల, పరిశుద్ధత, ఆయన గుణ లక్షణాలు మనం నేర్చుకోవాలి. మన చూపులో, మాటల్లో మన స్వభావం, ఆయన క్రీస్తు స్వభావం కనబడాలి. మనం ఆరాధిస్తున్న క్రీస్తులో గుర్తించగల లక్షణాలు ఏంటి? పరిశుద్ధతలో ఉన్న క్రీస్తుని ఎరగని వారిగా ఉంటూ జీవిస్తున్నామా? మరి నిదానించి చూడాలి. పవిత్రతగా ఏమో నేర్చుకుంటున్న ఆ అనుభవంలో అపవిత్రత మనం గుర్తించగలం. అపవిత్రత దూరపరుచుకొని కామ క్రోధ మలమాత్సర్యాల దూరంగా ఆ మరి దేవుని వైపు చూస్తే ఆపదలు ఆదుకునేవాడు. ప్రభువు పవిత్రంగా ఉన్నారు. చక్కటి అధ్యాయాల్లో మరి పరిశుద్ధుడని మూడు వందల సార్లు ఉందట బైబిల్లో. యోనా నాలుగు రెండులో, నెహెమ్యా తొమ్మిది పదిహేనులో, యోవేలు రెండు పదమూడులో, కీర్తనలు నూట ఐదు ఎనిమిదిలో, నిర్గమకాండ ముప్పై నాలుగు ఆరులో ఈ పరిశుద్ధులనే అనుభవాలు చాలా స్పష్టంగా ఉంటాయి. ముఖ్యంగా నిర్గమకాండ ముప్పై నాలుగు ఆరులో గమనిస్తే కొన్ని చూద్దాం. క్రీస్తు గుణాలు గమనిస్తే యెహోవా కనికరం గలవాడు, దయగలవాడు, దీర్ఘశాంతం గలవాడు, విస్తారమైన కృప సత్యం గలవాడు. ఇక్కడ ఐదు లక్షణాలు ఉన్నాయి. కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృప, సత్యాలు ఆయనలో ఉన్నాయి. పరిశుద్ధతలో ఇన్ని గుణాలు మనం పెట్టుకొని ఆయన వైపు చూస్తూ పరిశుద్ధతలో సాగిపోదాం. ఇటు కృప, ఈ అనుభవాలతో, ఈ యొక్క ఆత్మీయ సత్యాలతో మనం ఈ దినాన్ని ధ్యానిస్తూ నిత్యత్వం చేరటానికి ప్రభు వైపు చూస్తూ గురి చూచి మరి ఓర్పుతో మన పందెంలో పరిగెత్తుదాం. మరి హెబ్రీ పన్నెండు చెప్పబడిన రీతిగా మనం మరి పూర్తిగా తండ్రి యేసు వైపు చూసుచూ మనం జీవించడానికి, ఆయన ధ్యానిస్తూ ఆయన పవిత్రత కాపాడుకోవడానికి మన జీవితాల్ని మలుచుకుందాం. అట్టి కృప, అట్టి ప్రసన్నత ప్రభు మనకు అనుగ్రహించాలి. అటువంటి స్ఫూర్తితో మన జీవితం కొనసాగిద్దాం. ప్రతి దినము పవిత్రపరచబడదాం. ప్రతి దినము కొత్త విషయాలు నేర్చుకుందాం. ప్రతి విషయము వాక్యంలో, వాక్య భాగంలో ఉండే అనుభవాల్ని ధ్యానిద్దాం. వాక్యం వినటానికి ఆసక్తి చూపిద్దాం. ఇటు కృప మీ అందరిలో ఉండాలని, నాలో ఉండాలని ఆశిస్తూ ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నానండి. ఆమెన్.